నిన్న HYDRA కమిషనర్ రంగనాథ్ గారు ఒక స్టేట్మెంట్ అనేది రిలీజ్ చేశారు. అది ట్విట్టర్లో బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే, Farm Lands రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అవి మినిమం 2000 స్క్వేర్ మీటర్స్ ఉండాలి. అంటే ఒక హాఫ్ ఎకర్ ఉంటేనే అవి రిజిస్ట్రేషన్ అవుతాయి. అంతకంటే తక్కువ ఉంటే అది అన్అప్రూవ్డ్ లేఅవుట్ కింద ప్రకటించి వాటికి కంపల్సరీ పర్మిషన్ అనేది తీసుకోవాలి, లేకుంటే వాటిలో హౌస్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వరు అంటున్నారు. సో ఈ విషయానికి సంబంధించి నేను గతంలోనే ఒక వీడియో చేశాను, జీవోస్తో సహా పెట్టి నేను ఆ వీడియో చేశాను. దాంట్లో చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెట్టారు, వాళ్ళకి ఎందుకంటే అది నచ్చలేదు. సో నచ్చడం నచ్చకపోవడం అనేది కాదు, వాస్తవాన్ని రిసీవ్ చేసుకునే ఇది ఉండాలి. వాస్తవం రిసీవ్ చేసుకుంటేనే అది మనము తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు HYDRA వాళ్ళు అన్అప్రూవ్డ్ లేఅవుట్కి సంబంధించి నిన్న రిలీజ్ చేశారు. ఏదైతే జీవో 131 ఉందో, అంటే ఎల్ఆర్ఎస్ కోసం మనకి 2020 ఆ టైంలో అది జీవో రిలీజ్ చేశారు. దాని ప్రకారం అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ని రిజిస్ట్రేషన్ చేయొద్దని ఆ జీవోలో క్లియర్గా ఉంది. సో ఇప్పుడు ఆ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ని రిజిస్ట్రేషన్ 100% చెయ్యొద్దు అని చెప్పి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి కూడా గతంలోనే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇప్పుడు నిన్న రంగనాథ్ గారు దాన్ని మెన్షన్ చేస్తూ ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. అయితే నేను గతంలో చెప్పాను, దీనికి సంబంధించి వీడియో చేశాను. చాలామందికి హర్టింగ్ అనిపించింది. చాలామంది కొన్న వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు ప్యానిక్ అవుతారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ చేయకండి అన్న ఫోన్ కాల్స్ వచ్చాయి. వెంచర్ ఓనర్స్ దగ్గర నుంచి కూడా నాకు కొంత కాల్స్ వచ్చాయి. బట్ స్టిల్ వాస్తవం అనేది వాస్తవమే. ఆ రోజు చెప్పింది రిసీవ్ చేసుకోలేదు చాలామంది. ఇప్పుడు దానికి ఇప్పుడు HYDRA కమిషనర్ ఎవరైతే రంగనాథ్ గారు ఉన్నారో వాళ్ళు నిన్న క్లియర్గా చెప్పారు. నేను ఏదైతే 3 years back చెప్పానో దాన్ని క్లియర్గా చెప్పారు. మీరు వీలుంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికి సంబంధించి మీరు ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు కూడా అర్థమైంది. కామెంట్స్ కూడా చదవండి, మన వాళ్ళు ఎలాంటి కామెంట్స్ పెట్టారో. But okay, I don't mind. కానీ ఆ రోజుకిన చాలామంది ఆ వీడియో చూసి రియలైజ్ అయ్యి తీసుకోకుండా ఉండుంటే ఈరోజు ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. సో ఇప్పుడు ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ ఏదైతే Farm Lands ఉన్నాయో ఫామ్ ల్యాండ్స్కి సంబంధించి మాత్రమే కాదు, నేను FTLకి సంబంధించి, Buffer Zoneకి సంబంధించి కూడా చాలా వీడియోలు చేశాను. అవి అప్పుడే చెప్పాను ఇలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది ఇలాంటి, కాకపోతే HYDRAని మెన్షన్ చేయలేదు. బట్ ఈవెన్ ఫ్యూచర్లో ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అనే విషయాన్ని నేను అప్పుడే మెన్షన్ చేశాను. ఈవెన్ వాళ్ళు అప్రూవల్ ఇచ్చిన, గవర్నమెంట్ నుంచి మనకు అప్రూవల్ వచ్చినా కానీ ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది if it is in buffer zone or FTL zone. ఇంకా గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి మనం కొనే ల్యాండ్ ఏ జోన్లో ఉంది, ఎలా ఉంది, అది గవర్నమెంట్ నిజంగా మనం కొనే ల్యాండ్లోనే మనం ఇల్లు కడుతున్నామా, లేకుంటే వేరే ల్యాండ్లో ఇల్లు కడుతున్నామా, అంటే ఈ ల్యాండ్ కొని ఆ ల్యాండ్లో ఇల్లు కడుతున్నామా, ఆ ల్యాండ్కి వెళ్ళి Longitude Latitude తీసుకొని HMDA ఆఫీస్కి వెళ్ళి వెరిఫై చేయాలని ఆ వీడియో కూడా చేశాను. దాన్ని కూడా చాలామంది పట్టించుకోలేదు. సో కొంతమంది పట్టించుకున్నారు, వాళ్ళు సేఫ్ సైడ్ ఉన్నారు. సో నేను చెప్పొచ్చేది ఏంటిదంటే ఫైనల్గా ఇక ముందు ముందు నేను ఏదైతే అప్పట్లో వీడియోలు చేసి కస్టమర్స్కి కావచ్చు, పబ్లిక్ కావచ్చు అవేర్నెస్ ఇద్దామని వీడియోలు చేశానో ఆ వీడియోలన్నీ కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోలేదు. సో పట్టించుకున్న వాళ్ళు సేఫ్ సైడ్ ఉన్నారని నేను అనుకుంటున్నా. ఇంకా చాలా వీడియోలు చేశాను. సో మీకు ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కానీ, ఇంకా వీటి గవర్నమెంట్ ఏదైతే యాక్షన్స్ తీసుకుంటో వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కానీ మీకు కావాలి అంటే ఒకసారి ఆ వీడియోలు అన్నీ చూడండి, చూసి నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. గెయిన్ చేసుకొని జాగ్రత్త పడండి. కింద కమెంట్స్ని పట్టించుకోకండి, positive comments or negative comments, కమెంట్స్ని పట్టించుకోకండి. నేను వీడియోలో చేసిన ఇన్ఫర్మేషన్ని అథెంటికా కాదా అది తీసుకొని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి జాగ్రత్త తీసుకోండి, కష్టపడ్డ సొమ్ము పోనీయకుండా జాగ్రత్తలు తీసుకోండి. నేను ఈ సందర్భంగా రియల్ ఎస్టేట్ ఓనర్స్కి కూడా రిక్వెస్ట్ ఏంది అంటే, ఇఫ్ ఈ జీవోలను ఫాలో అవుతూ మీరు వెంచర్లు స్టార్ట్ చేస్తే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే కోట్ల రూపాయలు పెట్టి మీరు వెంచర్లు స్టార్ట్ చేస్తారు, ఇలాంటి పరిస్థితి వస్తే మీకు కూడా చాలా నష్టం జరుగుతుంది. సో కాబట్టి జాగ్రత్తగా మీరు వెంచర్లు వేయాల్సిందిగా నేను కోరుతున్నా. ఓకే, మీరు ఒకసారి పాత వీడియోలు చూసి ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ముందు ముందు HYDRA నుంచి ఎన్ని ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎలాంటి డిసిషన్స్ వస్తాయి అనేది మీకు ముందే తెలుస్తుంది కొంతవరకు అన్నా అట్లీస్ట్. సో ఒకసారి అన్ని వీడియోలు చూడండి. This is about the video, మీకు గుర్తు చేద్దామని చేశాను. Okay, stay safe. I'll meet in the next video.